ఈ న్యూస్ సమర్పిస్తున్న వారు Habib fast food. All Chinese varieties లభించును. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారి, అంబర్పేట. మా ఫోన్ నంబర్ తొమ్మిది తొమ్మిది ఎనిమిది తొమ్మిది సున్నా ఐదు ఎనిమిది సున్నా ఐదు ఐదు. మా వద్ద క్యాటరింగ్ సదుపాయం కలదు. త్వరపడండి.
Telangana న్యూస్కి స్వాగతం. నేను మీ సద్దాం.
ప్రజా తెలంగాణ న్యూస్కి స్వాగతం. నేను మీ అనురాధ. అంబర్పేట్ గోల్నాక తులసి నగర్లో ఫ్రెండ్స్ చికెన్ మటన్ మార్కెట్లో అతి తక్కువ ధరలకు చికెన్ మటన్ విక్రయిస్తున్నట్టు యజమాని మొహమ్మద్ అలీ భాయ్ తెలిపారు. శుక్రవారం మూడో బ్రాంచ్ ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథులుగా తల్లిదండ్రులు మహమ్మద్ అజీజుద్దీన్, హమేదా బేగం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అంబర్పేట్ నియోజకవర్గంలో అతి తక్కువ ధరలకు నాణ్యమైన చికెన్ మటన్ను ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చామని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో వెంకట్, మహమ్మద్ కమాలుద్దీన్, మొహమ్మద్ నేహాలుద్దీన్, మొహమ్మద్ అజరుద్దీన్ పాల్గొన్నారు.
हमारी पहली दुकान अंबरपेट स्टार चिकन मार्केट, ये दुकान अभी आज ही ओपन हुई। क्या क्या नाम है
Friends chicken market.
Friend chicken market. Thirty rupees discount रहेगा हमारे पास। और एक दुकान हमारी अन्नाजी गुड़े में है, वहाँ पर भी थर्टी रुपीज़ डिस्काउंट है। यहाँ भी थर्टी रुपीज़ है, अंबरपेट में भी थर्टी रुपीज़ है।
आप ये ये ब्रांच में नया आप कुछ तब्दीली करें?
Mutton mutton mutton.
कुछ भी नहीं, इसमें Mutton रख रहे हैं इसके अंदर, इसमें मटन भी रख रहे हैं। होलसेल रेट रहेगा मटन का भी, बाजार से कम रहेगा। वो तो रोज हम ज़्यादा खरीदेंगे, उसके हिसाब से हम वो देंगे। अब फिर लोग तो लोगों के पास आठ सौ साठ, एक सौ पचास, उन्हें कम करके बेचेंगे।
अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। गोलनाका फ्रेंड्स चिकन मार्केट
आपका इससे पहले कहाँ पर था ब्रांच?
हमारे पास थ्री ब्रांचेस है। अन्नाजीगुड़ा में एक है, अंबरपेट में एक बड़ा ब्रांच है, यहाँ पे और एक खोले हम लोग। यहाँ पे होलसेल रेट रहता। ये हमारे वालदा वालिद साहब के निगरानी में हुआ तो है। हर जगह पे मैं हमारे वालदा वालिद साहब को बुलाता हूँ। ये यहाँ पे हर वक्त कम रहता रेट, फिक्स डिस्काउंट रहता।
एड्रेस एड्रेस कहाँ पर है?
ये गोलनाका, ये Holiday Inn hotel, Labour अड्डा।
Holiday hotel.
इनाग्रेशन के मौके पे क्या ऑफर रखे आप?
थर्टी रुपीज़ लेस रहता है, डिस्काउंट रहता। पेपर रेट से थर्टी रुपीज़ डिस्काउंट रहता है।
और कुछ भी ऑफर, कुछ भी और नए आइटम कुछ है बढ़ा है आपके पास?
ये मटन है, चिकन है। मटन यहाँ पे है और दूसरे ब्रांचेस में नहीं है, मटन यहाँ पे रखे हुए हैं। वो भी रेट डिस्काउंट रहता seven sixty rupees, seven sixty rupees रहता जी।
K G seven sixty
ఈ రోజు మన గోల్నాక డివిజన్లో తులసి నగర్ వద్ద మన కొత్త బ్రాంచ్ ఓపెన్ అయింది, ఫ్రెండ్స్ చికెన్ మార్కెట్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మనం మటన్ మటన్ స్టాల్ కూడా మనం పెట్టాము. కంపేర్ టు అదర్ షాప్స్ మన రేట్ చాలా తక్కువ ఉంటుంది. Three sixty five days twenty four by seven any season మనకి థర్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది పేపర్ పైన, పేపర్ రేట్ పైన. ప్లస్ మనకి ఏంటంటే మటన్ ఎక్కడ చూసుకున్నా మీకు ఎయిట్ హండ్రెడ్ అబౌవ్ ఉంటుంది. కాకపోతే మన దగ్గర సెవెన్ సిక్స్టీ లోపల ఉంటుంది. అది మన స్పెషల్. అది ఇది మన ఇది మన థర్డ్ బ్రాంచ్.
ఇప్పుడు ప్రజలకు మీరు కోరుకునేది ఏంటి?
ప్రజలు మన కోరుకునేది ఏంటంటే మనం ప్రజలకు ఏం కావాలో అది మనం చూసుకొని మనం ఇస్తున్నాం. ఫ్రెష్ మీరు ఎప్పుడైనా రండి, ఫ్రెష్గానే మనం కట్ చేసి ఫ్రెష్ కస్టమర్ ముంగటనే మనం ఇస్తుంటాం. ఫస్ట్ కస్టమర్ ముంగటనే కట్ చేస్తాం, కస్టమర్ ముంగటనే మనం సప్లై చేస్తాం. ఏదైనా సరే మనకు ఓపెన్ ఉంటుంది.
ఇక మటన్లో మీరు ఎలాంటి వెరైటీస్ ఇవ్వగలుగుతారు?
మటన్ అంటే మన చ- మన మన మీ మీ కస్టమర్ సాటిస్ఫాక్షన్ మనకి మెయిన్ ఇంపార్టెంట్. కస్టమర్కి ఏ విధంగా కావాలో మనం అదే విధంగా ఇస్తాం. కస్టమర్కి ఏ పీస్ కావాలంటే మనం అది తీసి ఇస్తాం మనం. ఇంకోటి ఏంటంటే మనకి దీంట్లో ఫంక్షన్స్, పార్టీ ఆర్డర్స్ ఎక్కడైనా సరే, హాస్టల్ అయినా సరే, హోటల్స్ అయినా సరే మనం డైరెక్ట్గా మనం వెళ్ళి సప్లై కూడా చేస్తున్నాము. ఆల్రెడీ మనకు ఉన్నాయి. ప్లస్ మన ఇది ఈ బ్రాంచ్ స్టార్ట్ చేసిన సందర్భంగా మనం ఇది హోటల్ సప్లై కూడా మనం స్టార్ట్ చేసినాం.
వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఇస్తున్నారా?
వాళ్ళకు కూడా ఏదైనా సరే థర్టీ పేపర్ రేట్ పైన thirty percent discount. Thank you.
Thank you.